పురావస్తు ఆవిష్కరణల గురించి తెలుసుకోవడం, చూడడం ఎప్పుడూ కొత్త అనుభూతిని ఇస్తుంది. ఇది విషయాలను చూడడానికి మనకు భిన్నమైన దృక్కోణాన్ని కూడా ఇస్తుంది. దీనికి కారణం తరచుగా పురావస్తు ఆవిష్కరణలో కనిపించే పాత విషయాలు మన ఊహకు కూడా అందనివి. కాబట్టి ఇటీవల కాలంలో జరిగిన కొన్ని అద్భుతమైన పురావస్తు ఆవిష్కరణల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా అలానే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెంబర్ టెన్, యుక్రెయిన్లో నిర్మాణ పనుల సమయంలో ఒక బుల్డోజర్ అనుకోకుండా ఒక పాత సమాధిని తాకింది. సమాధిని పరిశీలించగా అది సిథియన్ గ్రూప్కి చెందిన ఒక మహిళ సమాధి అని తేలింది. ఆ సమాధిలో మహిళా అస్థిపంజరంతో పాటు చాలా ఖరీదైన బంగారు ఆభరణాలు కూడా ఉన్నాయి. ఈ ఆభరణాలు దాదాపు పద్నాలుగు వందల ఏళ్ల నాటివి కావచ్చని పరిశోధనలో తేలింది. యుక్రెయిన్ అంతటా సిథియన్ సమూహాల సమాధులు వెయ్యి కంటే ఎక్కువ ఉన్నాయని ఒక అధ్యయనంలో చూపించారు. ఈ సమాధి దొరికిన తర్వాత సాహిత్య చరిత్ర మరింత లోతుగా తెలిసేలా ఇలాంటి ఇతర సమాధులను కూడా కనుగొని అక్కడ పరిశోధన జరపాలని యుక్రెయిన్లో చాలా చర్చ నడిచింది. అయితే ఈ సమాధులను సక్రమంగా చూసుకోవాలని, ఏ విధంగా అవకతవకలు జరగకుండా చూసుకోవాలని కోరుకునే వ్యక్తుల సమూహం కూడా ఉంది. మరి చివరికి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సిందే. నెంబర్ నైన్, ఇటీవల ఈజిప్ట్ నగరమైన అలెగ్జాండ్రియాలోనే ఒక ఒక పురాతనమైన ప్రదేశంలో తవ్వకాలు పనులు జరుగుతున్నాయి. ఈ సమయంలో తవ్వకాల బృందం భారీ రాతి శవపేటికను కనుగొంది. ఈ శవపేటిక పొడవు ఎనిమిది అడుగులు, వెడల్పు ఐదడుగులు, లోతు ఆరడుగులు. ఈ రాతి శవపేటికను తెరిచి చూడగా అందులో కొన్ని మగ అస్థిపంజరాలు కనిపించాయి. ఇవి ముగ్గురు వేరువేరు వ్యక్తుల అస్థిపంజరాలను తేలింది. అయితే ఈ రాతి శవపేటికలో ముగ్గురిని ఎందుకు పూడ్చిపెట్టారో ఎవరికీ స్పష్టంగా తెలీదు. నెంబర్ ఎయిట్, రెండు వేల పంతొమ్మిదిలో స్వీడన్ పక్కనే ఉన్న సముద్రపు లోతుల్లో రెండు పాత మునిగిపోయిన ఓడల అవశేషాలు కనపడ్డాయి. ఈ నౌకలను చూస్తుంటే బహుశా ఈ ఓడలు పదహారవ శతాబ్దం మధ్యలో తొలి ప్రయాణంలో మునిగిపోయిన వాసా అనే ఓడకి సోదరి నౌక కావచ్చు అని అర్థమవుతుంది. కానీ ఈ నౌకలను లోతుగా పరిశీలించినప్పుడు వాస్తవానికి ఈ అవశేషాలు పదహారు వందల నలభై ఎనిమిదిలో నిర్మించబడిన అపోలో అలానే మరియా అనే రెండు ఓడల అవశేషాలని రెండు వేల ఇరవై ఒకటిలో నిర్ధారించబడింది. ఈ రెండు నౌకలు వారి కాలంలో చాలా ఆధునికమైన నౌకలు, అనేక యుద్ధాలలో కూడా ఉపయోగించినట్లుగా చరిత్ర చూపిస్తుంది. ఈ నౌకలు కొన్ని రహస్య కారణాల వల్ల పదహారు వందల డెబ్బై ఆరు ప్రాంతంలో ఉద్దేశపూర్వకంగా మునిగిపోయేలా చేశారని నమ్ముతారు. కానీ కాలక్రమేణా ఈ నౌకలు ఎక్కడ మునిగిపోయాయో ప్రజలు కూడా మర్చిపోవడం ప్రారంభించారు.
నెంబర్ సెవెన్, రోమన్ సామ్రాజ్య సమయంలో బ్రెజిల్లోని కొన్ని ప్రాంతాలలో నీటి కొరత ఏర్పడింది. ఒక నగరం నుండి మరొక నగరానికి నీటిని రవాణా చేయవలసిన అవసరం ఏర్పడింది. దీన్ని పరిష్కరించడానికి రోమన్ ఎంపరర్ జలచరాల సిస్టమ్ని సిద్ధం చేశాడు. మైళ్ళ దూరం వరకు నీటిని సరఫరా చేసే వ్యవస్థ ఇది. బ్రెజిల్లోని కాన్స్టాంటినోపుల్ నగరంలో కూడా ఇలాంటి భారీ జలచరాలు ఉండేవి. నేడు దీనిని చూస్తున్నట్లయితే వందల ఏళ్ల క్రితం ఇంత ఆధునిక శైలిలో దీన్ని ఎలా నిర్మించారో అని ఆశ్చర్యమేస్తుంది. ఇంత పెద్ద వ్యవస్థను నిరంతరం ఎలా నిర్వహించగలిగారు అన్నది మరింత ఆశ్చర్యకరమైన విషయం. ఈ ప్రశ్నకు సమాధానం కోసం వెతుకుతున్న బ్రెజిలియన్ వ్యక్తి రెండు వేల ఇరవై ఒకటిలో వీటిపై పరిశోధన ప్రారంభించాడు. ఈ పరిశోధన నుండి తేలింది ఏంటంటే ఆ సమయంలో ఈ జలచరాలను చూసుకోవడానికి వందలాది మంది వ్యక్తులు బృందం ఉండేదంట. వారు క్రమం తప్పకుండా దీనిని శుభ్రం చేస్తుంటారని సమాచారం. ఎలాంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం లేకుండా అప్పట్లో దీన్ని నిర్వహించడం ఎంతో కష్టమని ఊహించుకోవచ్చు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ జలచరాలు దాదాపు ఏడు వందల సంవత్సరాల పాటు నిరంతరం ఉపయోగించబడ్డాయట. నెంబర్ సిక్స్, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఒకటిలో సూడాన్కి ఆనుకుని ఉన్న సహారా ఎడారి సమీపంలో కొన్నేళ్లుగా నిర్జనంగా ఉన్న బంగారు గని పరిసరాల్లో రీసెర్చ్ చేస్తున్నప్పుడు పురావస్తు బృందానికి రాతితో చేసిన అనేక చిన్న పనిమూటలు కనిపించాయి. ఈ సాధనాలపై జరిపిన పరిశోధనల్లో ఈ సాధనాలు బహుశా ఏడు వేల సంవత్సరాల నుండి మిలియన్ల సంవత్సరాల వరకు ఉండవచ్చని తేలింది. అయితే ఈ వాస్తవం వెలుగులోకి వచ్చిన తర్వాత శాస్త్రవేత్తలు ఎదుర్కొన్న పెద్ద సవాలేంటంటే ఈ సాధనాలు కనుక్కున్న సమయంలో ఏ మానవ జాతి ఇక్కడ నివసించలేదు. అప్పుడు ఈ సాధనాలు ఎవరు సృష్టించి ఉంటారు? ఈ సాధనాలు ఇక్కడికి ఎలా చేరాయి? ఇలాంటి సాధనాలు ఇటీవల దక్షిణాఫ్రికాలో కూడా కనిపించాయి. అందువల్ల దక్షిణాఫ్రికాలో కనిపించిన అదే సాధనాలు ఈ ప్రదేశానికి ఎలా వచ్చాయి అనే రహస్యం మరింత క్లిష్టంగా మారింది. ఈ రహస్యం ఇప్పటికి కూడా పరిష్కరించబడినప్పటికీ ఈ ఆవిష్కరణ చాలా ఆసక్తికరంగా మారింది. నెంబర్ ఫైవ్, ఇంగ్లాండ్లోని వారెస్టర్ సిటీ నివాసి చార్లెస్ కార్ట్రైట్ అనే వ్యక్తితో ఒక ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. వాస్తవానికి పాత వస్తువులను కనుగొని తన అభిరుచిని నెరవేర్చుకోవడానికి ఒక మెటల్ డిటెక్టర్ని కొనుగోలు చేశాడు అతను. అతను ఈ మెటల్ డిటెక్టర్ని పరీక్షించడానికి సమీపంలో ఉన్న ఫ్లాట్కి తీసుకుని వెళ్ళాడు. మెటల్ డిటెక్టర్ స్విచ్ ఆన్ చేసి చుట్టుపక్కల తిరగడం ప్రారంభించిన వెంటనే సానుకూల సంకేతాలు అందాయి. మొదట్లో యంత్రం లోపల ఉన్న మ్యాగ్నెటిక్ పవర్ ఇలా చేస్తుందని భావించాడు. ఎప్పుడు కూడా సానుకూల సంకేతాలు రావడంతో అక్కడ తవ్వడం మొదలుపెట్టాడు.
అతను ఇక్కడ దొరికిన వాటిని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. తన కళ్ళల్లో కన్నీళ్లు నిండిపోయాయి. నిజానికి ఇక్కడ చాలా ఖరీదైన బంగారు వజ్రాభరణాలు ఉన్నాయి. ఇక్కడ చాలా నగలు ఉండడంతో వాటిని చూసి వెంటనే పోలీసులకి ఫోన్ చేశాడు. విచారణ తర్వాత ఈ ఆభరణాలు వాస్తవానికి సమీపంలో ఉన్న సేఫ్ హౌస్ నుండి నాలుగేళ్ల క్రితం చోరీ చేసినట్లుగా తెలుస్తుంది. బహుశా దొంగ చాలా ఆభరణాలు ఒకేసారి తీసుకెళ్లేనని భావించి వాటిని వదిలించుకోవడానికి అతను వాటిని ఈ నిర్జన ప్రదేశంలో పాతిపెట్టి ఉంటాడు. నెంబర్ ఫోర్, సార్డినియా యూరోప్లోని ఒక నగరం. దీనికంటే ఎక్కువ చారిత్రక ప్రాముఖ్యత కలిగిన పురాతన విషయాలు ఐరోపా మొత్తంలో వెతికినా కూడా వేరే నగరంలో ఎక్కడా లేవని చెబుతూ ఉంటారు. ఇక్కడ దాదాపు పదివేలకు పైగా చారిత్రక ప్రదేశాలు ఉన్నాయని చెప్తారు. వీటిలో సాధారణంగా హౌస్ ఆఫ్ ఫెయిరీస్ అని పిలువబడే ఒక స్థలం కూడా ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ప్రారంభంలో ఇక్కడ పరిశోధన పనులు స్టార్ట్ అయినాయి. ఈ ఇల్లు సుమారు నాలుగు వేల సంవత్సరాల పురాతనమైనదని చెప్పబడుతుంది. భూమి కింద ఉన్న ఈ ఇంటిని ఇంత నీట్గా ఎలా నిర్మించారు? ఎలాంటి ఆధునిక సాంకేతికత లేకుండా ఇంత ఆధునికమైన ఇంటిని ఎవరైనా ఎలా నిర్మించగలరని అందరూ భావిస్తూ ఉంటారు. వేల సంవత్సరాల నాటిది అయినప్పటికీ ఈ ఇల్లు ఇప్పటికీ మంచి స్థితిలోనే ఉంది. ఇది ఇటీవల నిర్మించబడి ఉండవచ్చు అన్న అనుమానం కూడా కలుగుతూ ఉంటుంది. నెంబర్ త్రీ, మెక్సికోలోని యుకాటన్ నగరంలో చాలా పురాతనమైన రహస్యమైన గుహ ఉంది. ఈ గుహ రహస్యం ఏంటంటే ఈ గుహ లోపల గోడలపై వందల కొద్దీ చేతి పంజా గుర్తులు ఉన్నాయి. ఈ మార్కులు పన్నెండు వందల ఏళ్ల నాటివని పరిశోధనలో వెల్లడించారు. ఇవి ఎవరి పంజా గుర్తులు, ఇక్కడ ఎందుకు తయారు చేయబడ్డాయి అనే దాని గురించి శాస్త్రవేత్తలు సంవత్సరాలుగా సమాధానం కోసం వెతుకుతూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు అతనికి సమాధానం రాలేదు. అయితే చివరిగా రెండు వేల ఇరవై ఒకటి ప్రారంభంలో ఇక్కడ చేసిన పరిశోధన తరువాత వాస్తవానికి మాయా అనే సమూహం ఈ ప్రాంతంలో నివసించేదని శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఈ బృందంలో ఒక పిల్లవాడు చనిపోయినప్పుడల్లా అతని చేతులకు బ్లాక్ ప్రింట్ వేసేవారు. అదేవిధంగా బిడ్డ పుట్టినప్పుడల్లా రెడ్ కలర్ హ్యాండ్ ప్రింట్ వేసేవారు. ఈ రికార్డులను నమోదు చేయడంలో వీళ్ళు ఈ పద్ధతిని పాటించారు. నెంబర్ టూ, కరోనా వైరస్ వ్యాప్తి కారణంగా చాలామంది ప్రజలు రెండు వేల ఇరవైలో తమ ఇళ్లకు తాళం వేసుకొని గడిపేశారు. అయితే ఇంగ్లాండ్లోని ప్రజలు మాత్రం ఈ సమయంలో ఏదైనా కొత్త పనులు చేయాలని భావించారు. పాత వస్తువులను వెతకడం ప్రారంభించారు. రెండు వేల ఇరవైలో ఇంగ్లాండ్లో దాదాపు నలభై ఏడు వేల పురాతన నాణేలు లభించడానికి కారణం ఇదే. వీటిలో కొత్త అటవీ ప్రాంతంలో దొరికిన నాణాల గురించి గణనీయమైన చర్చ జరిగింది. వాస్తవానికి ఇక్కడ లభించిన నాణాలలో పదిహేను వందల తొమ్మిది నుండి పదిహేను వందల నలభై ఏడు వరకు ఇంగ్లాండ్లో రాజుగా ఉన్న హెన్రీ ఎయిట్ భార్యల చిత్రాలు ఉన్నాయి. హెన్రీకి మొత్తం ఆరు వివాహాలు జరిగాయి. వీటిలో అతని ముగ్గురు భార్యల చిత్రాలు వేర్వేరు నాణాలపై కనుగొనబడ్డాయి. ఆ కాలం నాటి నాణాలపై రాజుల భార్యల ఛాయాచిత్రాలు ఉండడం చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది. నెంబర్ వన్, సుమారు ఒకటిన్నర వందల సంవత్సరాల క్రితం ఒక బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్త ఆంధ్రప్రదేశ్లోని పోలవరం అనే ప్రదేశంలో మట్టి కింద చాలా పురాతనమైన, పూర్తిగా భిన్నమైన భారీ శవపేటికను కనుగొన్నారు. ఈ శవపేటిక సుమారు మూడు వందల సంవత్సరాల నాటిది. రెండు వేల ఇరవైలో అదే స్థలంలో మరోసారి తవ్వకాలు జరిగినప్పుడు మొదటి శవపేటిక పక్కన సరిగ్గా అదే శవపేటిక దొరికినట్లుగా చెప్తున్నారు. ఈ శవపేటికను కనుగొన్నప్పటికీ అక్కడ ఎవరు పాతిపెట్టారు, ఆ సమయంలో అక్కడ ఏ వర్గం ప్రజలు నివసించారు అనే రహస్యం వెల్లడి కాలేదు. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు? ఈ ఫ్యాక్ట్స్ మీకు నచ్చాయా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.